హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. అర్జెంట్ బ్లౌజులు, మనకి అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడు ఎంబ్రాయిడరీని, అలాగే మన టైలరింగ్ని, అలాగే మన ఇంట్లో పనుల్ని ఎలా మేనేజ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నాకు తెలిసినంత వరకు నేను పాటించే కొన్ని కొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇవైతే నేను అర్జెంట్ బ్లౌజులు అనమాట. ఇది అర్జెంటుగా ఇవ్వాల్సింది, ఎప్పుడో ఇచ్చారులే కానీ చాలా బట్టలు ఇచ్చారు, వాటిల్లో చాలా వరకు ఇచ్చేసాను. ఇదైతే ఇప్పుడు కుట్టాలన్నమాట. అలాగే ఇది కూడా, ఇది డ్రెస్ అనమాట. ఇవి రెండు ఇప్పుడు కుట్టాలి. అలాగే ఎంబ్రాయిడరీ మిషన్ మీద వర్క్ జరుగుతుంది, అది సింపుల్ వర్కే, ఒక 500లో అంతే. ఒక 500 నుండి 600లో హ్యాండ్ మీద వేసే వర్క్ను బట్టి అనమాట. ఇంకా దాన్ని కూడా కంప్లీట్ చేసేయాలి. కంప్లీట్ చేసి ఆ బ్లౌజ్ కూడా నేను కుట్టి ఇచ్చేసేయాలన్నమాట. అయితే ఇలాగ నేను అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడు ఎలా టైం మేనేజ్ చేసుకుంటానో ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇలాగ అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడైతే నేను ఈరోజు బ్లౌజులు ఇవ్వాలనుకోండి, ముందు రోజుగానే, ముందు రోజు నైట్ అయితే కట్ చేసేసుకుంటానమాట. ఇంకా ఈ రోజు కట్ చేసుకుంటాం అయితే కొంచెం ఆలస్యం అయిపోద్ది కదా, అందుకే నేను ముందు రోజు నైట్ అయితే కట్ చేసేసుకుంటానండి. ఇవైతే అలాగే కట్ చేశాను, కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగో ఇది నేను వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. వర్క్ స్టార్ట్ చేసుకుని నేను ఇంట్లో పనంతా, అంటే పొద్దున్నే అయితే టిఫిన్ చేయంగానే పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. వర్క్ అయితే స్టార్ట్ చేశాను. వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు కొంచెం ఇంట్లో అయితే ఇది వ్యవసాయం టైం కదా, అంటే ధాన్యం ఇంటికి వచ్చే టైం కదా, కొంచెం వడ్లు, ఇంట్లో వడ్లు వరల్లో పోసే పని ఉందన్నమాట. ఆ పనిలో కూడా నేను కొంచెం హెల్ప్ చేశానండి. ఆ తర్వాత ఇంట్లో ఆ ధాన్యం ఇప్పుడు వరకు ఇంట్లో ఉన్నాయి కదా, ఇంకా అదంతా కూడా ఆ రూమ్ అంతా కూడా క్లీన్ చేశాను. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను వంట చేసి ఇప్పుడైతే మిషన్ కాడికి వచ్చానండి. ఇవన్నీ కూడా నేను అర్జెంట్ బ్లౌజులు టైం పెట్టుకుంటాను, నేను వర్క్ చేసుకుంటా. అంటే వర్క్ చేయకోకుండా అయితే గంట, గంట పావులు అయితే బ్లౌజ్ అయిపోద్ది. ఇంకా ఇదే పని మీద ఉన్నాను అనుకోండి, త్వరగా కుట్టేయాలి అనుకున్నాను అనుకోండి, ఒక గంట పైపింగ్ వేస్తే ఒక గంట, పైపింగ్ వేయకపోతే ఒక ముప్పావు గంటలో అయితే బ్లౌజ్ కుడతాను మామూలుగా అయితే. ఇప్పుడైతే నేను వర్క్ చూసుకుంటా బ్లౌజు కుట్టాలి కాబట్టి ఇదైతే మాత్రం గంటన్నర పైనే పడుతుంది అనమాట. అలాగే నేను మిషన్ మీద వర్క్ కూడా చూసుకోవాలి. నెక్ అయిన తర్వాత బూటీసు, బూటీస్ అయిన తర్వాత ఫ్రంట్ పార్టు, అలాగే ఫ్రంట్ పార్ట్ అయిన తర్వాత ఇక్కడ హ్యాండ్కి మాత్రం క్లాత్ జాయింట్ చేసుకోవాలి కదా, క్లాత్ జాయింట్ చేసుకుని ఈ హ్యాండ్స్ అవతలది అవతలది కలర్ సెట్ చేసుకోవటం ఇలాగ చూసుకుంటా. అంటే మిషన్ మీద వర్క్ చూసుకుంటా నేను బ్లౌజులు కుట్టాలి కాబట్టి ఇది గంటన్నర నుండి 2 గంటల వరకు పైపింగ్ బ్లౌజ్ అయితే ఈజీగా పడుతుందండి. అలాగే ఇదొకటి కుట్టాలి. అలాగే ఈ డ్రెస్ ఒకటి ఈరోజు కుట్టి ఇచ్చేసేయాలి. అలాగే ఈ వర్క్ జరిగేది కూడా నేను ఇప్పుడు కుట్టేయాలన్నమాట. అయితే నేను ఇలాగా అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు నేను ఎటువంటి టిప్స్ పాటిస్తానంటేనండి, ఇవైతే ఈరోజు కుట్టాలనుకోండి, ముందు రోజు నైటే కట్ చేసేసుకుంటానన్నమాట. అలాగే ఇంట్లో పని కూడా మొత్తం పనంతా కూడా తెల్లవారిన తర్వాత చేసుకోకోకుండా నేను ముందు రోజు నైటే చాలా వరకు పని అంతా చేసుకుంటానండి. అయితే నాకు హెల్ప్ చేయడానికైతే చిన్న పని చితక పని అయితే మా అమ్మాయి అయితే చేస్తుందన్నమాట. ఇంకా నేను వేరే వాళ్ళని పెట్టుకుని చేపించుకునే అంత స్తోమత అయితే నా దగ్గర లేదండి. అయితే మేమే ఇంట్లో కుటుంబ సభ్యులమే ఇంట్లో పని అంతా కూడా చేసుకోవాలి. కాబట్టి తెల్లారిన తర్వాత ఇంట్లో పని అంతా చేసుకుంటే పనంతా అవడానికి నీరసం వచ్చేస్తుంది. కాబట్టి నేను ముందు రోజు నైటే చాలా వరకు పని అయితే చేసుకుంటానన్నమాట. ఏమేమి పని చేసుకుంటానంటే అంట్లో ఒకటి తోమి కడిగేసుకుంటాను. అలాగే మాది పెద్ద వాకిలి కదా, వాకిలోటి నీట్గా ఊడ్చేసుకుంటానమాట. ముందు రోజు నైటే భోంచేసిన తర్వాత భోజనమా టిఫినా ఏదైనా సరే తిన్న తర్వాత అయితే ఈ పని అంతా చేసేస్తానన్నమాట. కొంచెం పెందలాడి తినేసేసి ఈ పని అంతా చేసేసుకుంటామండి. అలాగే కిచెన్లో పొయ్యి కూడా క్లీన్ చేసేసుకుంటాను. నెక్స్ట్ రోజుకి ఇంకా అదంతా కూడా నీట్గా ఆరిపోయి ఉంటుంది అనమాట. ఇంకా చాలా వరకు పనిలో మూడొంతులు అయితే మాత్రం ముందు రోజు నైటే చేసేసుకుంటానండి. ముందు రోజు నైటు నేను భోంచేసిన తర్వాత పని చేసుకుంటే నాకు కొంచెం వ్యాయామం లాగా కూడా ఉంటుందన్నమాట. ఇలాగా మనం తిన్న తర్వాత కొంత పని చేసుకున్నాం అనుకోండి, అది మనకు ఒక వ్యాయామం లాగా ఉంటుంది. అది మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడానికి చిన్న చిన్న టిప్స్ లాగా కూడా ఉంటాయి అన్నమాట. నేనైతే ఇలా ఈ చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తానండి నా ఆరోగ్యాన్ని నేను కాపాడుకోవడానికి. అలాగే అర్జెంట్ బ్లౌజులు ఇవ్వాల్సి వచ్చినప్పుడు మాత్రం ముందు రోజు నైట్ బ్లౌజులు అయితే కట్ చేసేసుకుంటాను అనమాట. నెక్స్ట్ రోజు టిఫిన్ అవ్వంగానే, టిఫిన్ తినంగానే ఇంట్లో పనంతా చేసేసుకుని టిఫిన్ తినంగానే మిషన్ ఎక్కేసి ఈ మిషన్ ఆన్ చేసి నేను ఈ బ్లౌజులు అయితే కుట్టుకుంటాను అనమాట. ఈరోజు నాకు వేరే కొంచెం ఇంట్లో ధాన్యం అయితే తీశారనమాట. ఇంట్లో వడ్లు తీసి పురిలో పోసారు, ఆ ఆలస్యం అయితే అయ్యిందనమాట. కాబట్టి నేను పొద్దున టిఫిన్ తిన్న తర్వాత వంట చేసే గ్యాపులు అయితే ఎప్పుడు అయితే నేను ఒక బ్లౌజ్ కుట్టేస్తానమాట. ఈరోజు వేరే పని పెట్టుకున్నాం కాబట్టి ఇంకా ఏ బ్లౌజు కుట్టలేదు. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం అయ్యింది. భోజనం అయిన తర్వాత ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నానండి. నేను అర్జెంట్ బ్లౌజులు కుట్టడానికైతే ఈ చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తానన్నమాట.
అప్పటికప్పుడంటే మనం కటింగు అప్పటికప్పుడంటే అవ్వదు. అలాగే మనం ఇంట్లో పనంతా కూడా అప్పటికప్పుడు అంటే అవ్వదు కదా! అందుకే ముందు రోజు నైట్ కొంతవరకు పని చేసేసుకుని, అలాగే ముందు రోజు నైటే కటింగ్ చేసేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట అర్జెంట్ బ్లౌజులు కుట్టడానికి. వీలైనంత వరకు ముందు రోజు నైటే కటింగ్ పెట్టేసుకోవడానికి చూడండి, మనకైతే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. నేను అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు అలాగే చేస్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మీరు అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు మీ టైంని ఎలా మేనేజ్ చేసుకుంటారో నాకు వీలైతే ఒక కామెంట్ చేయండి. నేను కూడా మీరు ఇచ్చే కామెంట్ని చూసి కొన్ని కొన్ని అయితే నేర్చుకుంటున్నాను అనమాట. ఒక సిస్టర్ అయితే నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారండి, ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ పెట్టండి సిస్టర్, మీకు కొంచెం ఇంకా ఇంకొంచెం సబ్స్క్రైబ్స్ పెరుగుతారు, అలాగే వ్యూస్ కూడా పెరుగుద్దని చెప్పి నాకు కామెంట్ అయితే వచ్చిందండి. ఆ సిస్టర్కి నేను కూడా రిప్లై ఇచ్చాను, ఓకే చూస్తానని రిప్లై ఇచ్చాను. కానీ నాకైతే మాత్రం ముఖ్యంగా నాకు ముఖ్యమైన పని ఏదంటేనండి, కస్టమర్ని చూసుకోవాలి, అలాగే నా ఫ్యామిలీని నేను పోషించుకోవాలన్నమాట. ఇప్పుడైతే మాకు ఇంట్లో మా ఫ్యామిలీ గడవడానికైతే డబ్బు చాలా అవసరం అన్నమాట. ఆ డబ్బు నేను కష్టపడి సంపాదిస్తేనే నా ఫ్యామిలీ గౌరవంగా అయితే బ్రతకడానికి ఉంటుందన్నమాట. కాబట్టి నాకు ఈ యూట్యూబ్లో ఈ వీడియోస్ పెట్టడమే నాకు కొంచెం టైం పడుతుందండి. కానీ నాకు ఇది ఒక సరదా అనమాట. అందుకే నేను అప్పుడప్పుడు నా ఐడియాస్ ఏమైనా ఉంటే మీకు షేర్ చేస్తూ ఉంటాను, మీరు చెప్పే ఐడియాస్ ఏమన్నా ఉంటే నేను యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఓకే అండి. ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ పెట్టడానికైతే మాత్రం నాకు ఇక్కడే టైం సరిపోవట్లా, ఇంకా అక్కడికి ఏం నేను టైం కేటాయించను. ఇంకా మా బాబుని అడిగితే ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేయమని చెప్పి అడిగితే, ఇంతకుముందు ఎప్పుడు అడిగాను ఒకసారి, అడిగితే ఎందుకమ్మా టైం వేస్టు, యూట్యూబ్ ఉందిగా యూట్యూబ్ని చూసుకుంటా ఉండు, అలాగే నీ పని నువ్వు చేసుకుంటా ఉండు అన్నాడు. ఇంకా నాకు కూడా చదువు లేదు కదా, నాకు కూడా పిల్లల సపోర్ట్ లేకోకుండా అయితే చేయడానికైతే అవదండి. అంటే నాకు అంత పెద్దగా చదువు లేదు కదా, ఆ ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేసుకోవడం నాకు అవ్వదు. ఇన్స్టాగ్రామ్ ఉంది ఇంతకు ముందు, ఏదో ఒక చిన్న ఫోటో ఒకటి పెట్టాను. ఎందుకమ్మా మనకు అవసరం ఆ ఇన్స్టాగ్రామ్, అదంతా అవసరం లేదు, నువ్వు ఈ యూట్యూబ్ ఒకటి చూసుకో చాలని చెప్పి దానికి ఏదో లాగ్ పెట్టాడు. ఎందుకు నీ బ్రెయిన్ అనవసరంగా మళ్ళీ అటు తిప్ప ఇటు తిప్ప పాడు చేసుకోవడం ఎందుకు, నీకు పని ఉంది కదా, కొంచెం టైం దొరికిన వాళ్ళు అలా ఇన్స్టాగ్రామ్ వైపుకి వెళ్ళొచ్చు, కానీ నీకు టైం ఉండదు కదమ్మా, వద్దులే నువ్వు అటువైపు ఇన్స్టాగ్రామ్ అదంతా వద్దులే అమ్మా అన్నాడు. ఇంకా నాకు కూడా సరిపోవట్లేదు కదండి టైము, అందుకే నేను కూడా ఇంకా అటువైపు అయితే ఇన్స్టాగ్రామ్ వైపు అయితే సరిపోవట్లేదు, టైం సరిపోవట్లేదని ముఖ్యంగా అటువైపు అయితే వీడియోస్ పెట్టే ఆలోచన అయితే నాకు లేదులే. చూద్దాం ముందు ముందు వస్తే చూద్దాం, టైం ఏమన్నా దొరికితే దాంట్లో కూడా వీడియోస్ పెట్టడానికైతే చూస్తాను.
ప్రస్తుతానికైతే నాకు టైం లేదండి. దాంట్లో వీడియోస్ పెట్టే ఆలోచన కూడా లేదు. ముందు ముందు ఎలా జరుగుద్దో చూద్దాం. ఓకే అండి, టైం చాలా అయిపోతుంది. మన ఛానల్లోనేమో చిన్న చిన్న వీడియోసే పెట్టాలి. నేను మాట్లాడుతూ కూర్చుంటేనేమో టైం ఏమో వెళ్ళిపోతూ ఉంటుంది. ఓకే అండి, ఉంటాను మరి. మీరు కూడా మేము అర్జెంట్ బ్లౌజులు ఏమన్నా ఉంటే మీరు ఎలా టైం మేనేజ్ చేసుకుంటారో నాకు వీలైతే ఒక కామెంట్ చేయండి. నేనైతే మాత్రం ముందు రోజే కట్ చేసుకుని పెట్టుకుంటాను. అలాగే ఇంట్లో పని కూడా చాలా వరకు చేసుకుంటా. ఇలా చేసుకుంటే నెక్స్ట్ రోజు నీరసం రాకుండా ఉంటుందన్నమాట. ఎక్కువ టైం కూడా పట్టకుండా ఉంటుంది. ఈ కటింగ్కే బోల్డు టైం పట్టేస్తుంది కదా. మనం అనుకుంటాం కొన్ని కొన్ని వీడియోస్లో చూసి పావు గంటలో 10 నిమిషాల్లో 10 బ్లౌజులు కుట్టేస్తున్నారంట, 5 నిమిషాల్లో 5 బ్లౌజులు కుట్టేస్తున్నారంట అని మనం అనుకుంటాం. కానీ వీడియోస్లో చూపించినంత ఈజీ అయితే కాదండి. మనం పని చేసుకోవడం అయితే కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ వీడియోస్లో చూపించినంత వేగంగా అయితే అయిపోదు. మనం కూడా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాం కదా, మనకు అన్నీ అవగాహన అయ్యే ఉంటాయి. ఓకేనా? అయితే నేను ఇలాగా కొంచెం టైం త్వరగా టైంని సేవ్ చేసుకోవడానికైతే నేను ఈ టిప్స్ అయితే పాటిస్తానండి. అలాగే వీలైనంత వరకు పగలు రెస్ట్ తీసుకోకుండా చూస్తాను. కొంచెం త్వరగా పడుకోవడానికి అలాగే త్వరగా లేవడానికి అయితే చూస్తానండి. కొంచెం ఏమన్నా అలసిపోయినట్టుంటే అప్పుడప్పుడు మధ్యాహ్నం పూట కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను. కానీ ఇంకా పగల రెస్ట్ తీసుకోకుండా ఉండడానికి అయితే చూస్తానన్నమాట. పగల రెస్ట్ తీసుకుంటే మాత్రం మనకి బోల్డ్ అంత టైం అయిపోద్దండి. మనకి టైం అక్కడే సరిపోద్ది అనమాట. రెస్ట్ తీసుకుంటే కాసేపు పడుకుందాంలే అని చెప్పి పడుకున్నా కూడా అది అరగంట అయిపోద్ది అరగంట పడుకుందాంలే అని చెప్పి అనుకుంటాం మనం. అది కాస్త 2 గంటలు అయిపోద్ది. 2 గంటలు అయిందంటే 2 గంటలు లెగిసి మళ్ళీ ఆ బద్ధకాన్ని మళ్ళీ తగ్గించుకుని ఇదంతా మళ్ళీ మన పనిలోకి మనం వచ్చేటప్పటికి అప్పుడు 3 గంటలు టైం వేస్ట్ అయిపోద్ది. అలా కాకోకుండా మనం పగలంతా టైం కొంచెం పగలంతా మన పనంతా కొంచెం స్పీడ్గా చేసేసుకుని కొంచెం త్వరగా పడుకున్నాం అనుకోండి, మన బాడీ కూడా కొంచెం రిలాక్స్ అయ్యి కొంచెం రీఛార్జ్ చేసుకుంటుంది మన బాడీ కూడా. నైట్ పడుకుంటే కొంచెం బాడీ రీఛార్జ్ చేసుకుంటుందండి. పగల పడుకుంటే మనకు పని జరగదు, మనకి ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి పగల పడుకోకుండా నైట్ టైం కొంచెం పెందలాడి పడుకోవడానికి చూడండి. నేను కూడా అలాగే అలవాటు చేసుకుంటున్నాను. ఓకే అండి, ఉంటాను మరి, చాలా టైం అయిపోతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.